TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారందరికీ కూడా ఈ వారం రాశి ఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ వారం మనకున్నటువంటి గ్రహస్థితిని కనుక మనం చూసినట్లయితే రవి, బుధ, శుక్ర, రాహుగ్రహాలు మీనంలో, శని కుంభంలో, కేతువు కన్యలో, మరి వృషభంలో గురుగ్రహాలు ఉండడం అనేటటువంటి జరుగుతున్నాయి. అయితే ఈ యొక్క ఏలినాటి శని మకర రాశి వారికి జరుగుతోంది. కాబట్టి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు. ఇప్పుడు ఈఎంఐలు, కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా కడుతున్నారు. వాటర్ బిల్లులు చాలా భారంగా అనిపిస్తూ ఉంటుంది. పెళ్ళి లేనటువంటి వాళ్ళు పెళ్ళిళ్ళైన వాళ్ళని ఇప్పుడు పోషించడము ఇలాంటివన్నీ కూడా బ్రహ్మచారిగా ఉన్నప్పుడు ఏదో సినిమాలకు వెళ్ళిపోయి హ్యాపీగా ఉన్నా, ఇక ఈ సంసారం పెట్టుకున్నాను ఏంట్రా బాబు లంపటాలు అని అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా బాధ్యతలు అనేటటువంటివి పెరుగుతాయి. ఇక చిన్న చిన్న పిల్లలు పుడతారు. మీకు సంతానం లేనటువంటి వాళ్ళకి వాళ్ళని పెంచాలి, వాళ్ళ బాధ్యత చూపించాలి అని ఆలోచనలు ఇవన్నీ కూడా కొత్త కొత్తగా కలుగుతూ ఉంటాయి. భయం భయంగా శనీశ్వరుడు మీకు క్రమశిక్షణ నేర్పించేస్తాడనమాట. ఆ విధంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు రారా బాబు రా అని చెప్పి పిలిచినా సరే ప్రేమికులు లవర్స్ వెంటనే పారిపోతారు బాధ్యతల నుంచి. ఎందుకంటే దాని దగ్గరికి వెళ్తే షాపింగ్కి బిల్లు వేస్తుంది. ఈ విధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళంతా భయం భయం భయంగా ఈ వారం అంతా కూడా జీవితం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళకి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొన్నారు చక్కగా. తల్లిదండ్రులందరినీ కూడా దగ్గర పెట్టి చూసుకుంటారు. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తల్లి మీద మాట పడినెవరు, మొగుడు పెళ్ళాలంతా కూడా కోర్టులకు వెళ్ళిపోయి కోర్టుల్లో కేసులు పెట్టేసుకున్నారు. ఎవరు చెప్పింది కూడా వినకుండా కాపురాలు పాడు చేసేసుకుంటున్నారు. మీరు చెప్పిందే మీరు కరెక్ట్ అని చెప్పేసి మీకు మీరు ఆలోచన చేసుకుంటున్నారు. ఎవరి మాట వినేదే లేదు. నేనే రాజు నేనే మంత్రి అనేటట్టు ప్రవర్తించేస్తున్నారు. కాబట్టి మకర రాశి వాళ్ళంతా కూడా కాస్త జాగ్రత్తగా కాపురాలు చేసుకోవాలా, లేకపోతే పెళ్ళి పెటాకులు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక ఈ యొక్క ఫారిన్ విశ్వవిద్యాలయాల్లో సీట్లు కావాలనుకునేటటువంటి వాళ్ళు అందరూ కూడా అప్లై చేసుకోండి. బ్రహ్మాండంగా మీకు సీట్లు వస్తాయి, పోండి, USA వెళ్ళిపోండి. అలాగే చక్కగా ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగాల రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు కూడా మేము వెళ్ళిపోవాలండి, మేము డాలర్స్ సంపాదించాలండి అనుకునేటటువంటి వాళ్ళు వెళ్ళిపోండి. అక్కడ ఆల్రెడీ మీకులాగా డాలర్స్ సంపాదించాలని లేనటువంటి వాళ్ళు ఉద్యోగాలు లేకుండా ఏమండి మేము అడుక్కుంటున్నామండి, ఇంకా మాకు జాబులు రాలేదండి అంటారు. అలాంటి వాళ్ళంతా కూడా మీకు తారసపడడం జరుగుతాయి. ఇలాంటి చిత్రాతి విచిత్రమైనటువంటి అనుభవాలు ఈ వారంలో మకర రాశి వారికి కలుగుతాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలను పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.